జిల్లాల పునర్విభజన పేరుతో ఇటు తెలంగాణలో అటు ఏపీలో రాజకీయ దుమారం రేగుతుంది. కొన్ని జిల్లాలు క్యాన్సిల్ అవుతాయని, కొన్ని జిల్లాలు కొత్తగా వస్తాయని, అంతేకాదు కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని డిమాండ్లు, ఇట్లా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం బ్రేక్ వేసింది. కేంద్రం గనక ఈ జిల్లాల్ని గుర్తించాలంటే మరో 3 ఏళ్ల దాకా అసలు జిల్లాల పునర్విభజన ప్రక్రియే పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పింది. సో ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పునరాలోచనలో పడ్డాయి. ఎందుకంటే ఇప్పుడు గనక కేంద్ర ప్రభుత్వ ఆదేశాలని కాదని జిల్లాలు ఏర్పాటు చేసినా అవి మరో 10-12 ఏళ్ల వరకు కేంద్ర ప్రభుత్వం చేత గుర్తించబడవు. దాని బదులు కేంద్ర ఆదేశాలను పాటిస్తే మేలు అన్న ఆలోచన ప్రభుత్వాల్లో కలుగుతున్నట్టు అనిపిస్తుంది. తెలంగాణలో ఇప్పటికే మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ 3 జిల్లాల్లో చేసిన చిన్న చిన్న మార్పుల్ని కూడా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలి, పాత సరిహద్దుల ప్రకారమే పరిపాలన సాగించండి అని చెప్పి ఈ 3 జిల్లాల కలెక్టర్లకి మౌఖిక ఆదేశాలు ఇచ్చింది. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాలని పాటించడానికే రాష్ట్ర ప్రభుత్వాలు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఇంతకు జిల్లాల పునర్విభజనకి కేంద్ర ప్రభుత్వం సూచించిన ఈ మార్గదర్శకాలకి సంబంధం ఏంది? ఇప్పుడు గవర్నమెంట్లు ఏం చేయబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఒకసారి గ్రేటర్ హైదరాబాద్ విషయం చూద్దాం. ఒకప్పటి గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతాన్ని, ఆ తర్వాత కొన్ని మున్సిపాలిటీని, వీటన్నిటిని కలిపి మొత్తం 3 మున్సిపల్ కార్పొరేషన్ల కింద డివైడ్ చేయాలని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ నిర్ణయించుకుంది. ఈ నిర్ణయించుకునేటప్పుడే ఇంకొక నిర్ణయం కూడా తీసుకుంది. ఈ 3 కార్పొరేషన్లలో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ని పూర్తిగా ఒక జిల్లా కింద చేయాలి అని చెప్పి అనుకుంది. ఆ మేరకు అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ఈ మేరకు విభజనలు చేసి దాని ప్రకారం పరిపాలన సాగించండి అని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు కూడా ఇచ్చింది. దీనికోసం ఏం చేయాలనుకుందంటే ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉన్న రాజేంద్రనగర్, శంషాబాద్, ఇబ్రహీంపట్నంలో ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రాంతాన్ని, అట్లాగే హయత్ నగర్ మండలాన్ని, సరూర్ నగర్ మండలాన్ని, వీటన్నిటిని హైదరాబాద్లో విలీనం చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. అంతేకాదు ఇప్పుడు హైదరాబాద్ జిల్లాలో భాగంగా ఉన్న బేగంపేట, తిరుమలగిరి, మారేడుపల్లి ఈ 3 మండలాల్ని మేడ్చల్ జిల్లాలో కలపాలి అని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2025 డిసెంబర్ 31ని కట్ ఆఫ్గా పెట్టుకొని జిల్లాల పునర్విభజన చేయండి. అంటే 2025 డిసెంబర్ 31 తర్వాత మీరు ఏ జిల్లాలు ఏర్పాటు చేసుకున్నా, రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసుకున్నా, మండలాలు ఏర్పాటు చేసుకున్నా అవి కేంద్ర ప్రభుత్వం గుర్తించదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలు. దానికోసమే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఈ చేసిన చిన్న చిన్న మార్పుల్ని కూడా క్యాన్సిల్ చేసేసింది. అసలు ఎందుకు కేంద్ర ప్రభుత్వం మరి ఈ ఆదేశాలు ఇచ్చింది అంటే 2021లో సెన్సస్ జరగాల్సి ఉండే, అంటే జనగణన జరగాల్సి ఉండే, కానీ కరోనా కారణంగా అది ఆగిపోయింది. ఇప్పుడు 2026లో ఈ సెన్సస్ స్టార్ట్ చేస్తున్నారు. 2026-27 సంవత్సరాల్లో ఈ సెన్సస్ కంప్లీట్ అవనుంది. దీని రిజల్ట్స్ వచ్చేసరికి 2028 ఎండింగ్ అయింది. సో ఈ సెన్సస్లో వచ్చే ఫలితాల ఆధారంగానే నియోజకవర్గాల పునర్విభజన, జిల్లాల పునర్విభజన, పరిపాలన లెక్కలు, కేంద్ర నిధుల పంపిణీ మొత్తం ఇప్పుడు ఈ 2026లో స్టార్ట్ అయ్యే సెన్సస్ ఆధారంగానే జరగబోతుంది. అందుకే 2026 తర్వాత ఎట్లాంటి జిల్లాల పునర్విభజన కానీ డివిజన్ల పునర్విభజన కానీ చేపట్టొద్దు అని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. అందుకే తెలంగాణ గవర్నమెంట్ హడావిడిగా గ్రేటర్ హైదరాబాద్ని ముందే 3 కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసింది. కానీ జిల్లాల పునర్విభజనకు మాత్రం ఖచ్చితంగా ఈ సెన్సస్ అయిపోతేనే మళ్ళీ మొదలు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ అంతకంటే ముందు గనక జిల్లాల పునర్విభజన చేస్తే ఖచ్చితంగా దాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించదు. సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే 2025 డిసెంబర్ 31 లోపు చేసిన జిల్లాలు, మండలాల, గ్రామ పంచాయతీలు, రెవెన్యూ డివిజన్లు ఏ పునర్విభజన అయినా ఈ లోపు చేసిందే సెంట్రల్ గవర్నమెంట్ గుర్తిస్తుంది. ఆ తర్వాత చేసిన మార్పులు అవి రాష్ట్ర స్థాయికే పరిమితం అవుతాయి, కేంద్ర ప్రభుత్వం వాటిని గుర్తించదు. దాదాపు ఏపీలో కూడా అదే పరిస్థితి ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వాన్ని కాదని కేంద్ర ప్రభుత్వం గుర్తించిన జిల్లాలు ఏర్పాటు చేసుకుని లాభం ఏముందిగా. ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే జనాభా సమతుల్యత ఆధారంగా కొత్త జిల్లాలు విభజిస్తాం అంటుంది. సో జనాభా అనేది ఎట్లా తెలుస్తుంది? జనాభా లెక్కల్ని తీస్తేనే తెలుస్తుంది. మరి జనాభా లెక్కలే లేవు కదా. జనాభా లెక్కలు ఎప్పుడు ఉన్నాయి? 2011 ఉన్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారం ఇప్పుడు జిల్లాల విభజన చేస్తే అది పూర్తిగా అశాస్త్రీయమే కదా. ఎందుకంటే 2011లో ఉన్న జనాభా 2025లో ఉండదు కదా. అంటే 15 సంవత్సరాల్లో ఎన్నో మార్పులు జరిగి ఉంటాయి జనాభాలో. ఒక ప్రాంతం పూర్తిగా ఖాళీ అయి ఉంటుంది, ఒక ప్రాంతం విపరీతంగా క్రౌడ్తో నిండిపోయి ఉంటుంది. 2011 జనాభా లెక్కల ప్రకారం జిల్లాల పునర్విభజన చేసినా అది అశాస్త్రీయమే అవుతుంది. సో కొత్త జనాభా లెక్కలు వస్తేనే ఈ జిల్లాల పునర్విభజన అనేది సాధ్యమైద్ది అనమాట. మరి కొత్త జనాభా లెక్కలు రావాలంటే ఖచ్చితంగా 2028 వరకు ఆగాల్సిందే. కాదని జిల్లాల్ని పునర్విభజన చేసుకున్నా అవి రాష్ట్రాలకే పరిమితం అవుతాయి, కేంద్రం గుర్తించదు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మరిన్ని మంచి అనాలిసిస్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.